హలో అందరికీ, welcome to our YouTube channel Indumathi official. So ముందుగా అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. సారీ అండి, ఈ వీడియో రెండు రోజుల ముందే రావాల్సింది, కాకపోతే ఎడిటింగ్కు లేట్ అయిందనమాట. సో బీ లేటెడ్. అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. సో మీరందరూ కార్తీక పౌర్ణమి ఎలా జరుపుకున్నారు కామెంట్ ద్వారా తెలియజేయండి. సో మేమైతే ఈరోజు పున్నమి రోజు ముందుగా మనం చేయాల్సిన పని ఏంటంటే గంగ పూజ అనమాట. నదిలో వెళ్ళి స్నానం చేసి నదిలో దీపం విడిస్తే చాలా మంచిది అని పెద్దల ఒపీనియన్ అనమాట. సో నేనైతే చిన్నప్పటి నుంచి ఇట్లా చేస్తున్నా. అంటే పెళ్ళి కాకముందు కూడా కార్తీక పౌర్ణమి అనేది నేను కంపల్సరీ చేసేదాన్ని. పెళ్ళయ్యాకనే చాలా తక్కువ అయిపోయింది పూజలు చేయడం. ఎందుకంటే కొంచెం పిల్లలు, పాప పుట్టాక ఎవరికైనా సరే పెళ్ళయ్యాక పిల్లలు పుట్టాక ఇంట్రెస్ట్ అనేది తగ్గిపోతుంది. సో టైం కూడా దొరకదు. అలాగే ఏందో కొంచెం ఫ్రస్ట్రేషన్ కూడా ఉంటుంది అనమాట. అంటే ఇంట్లో పనులు, వైఫ్, హస్బెండ్, ఇంట్లో వర్క్, పిల్లల దగ్గర. ఇప్పుడు ఉన్న జనరేషన్ అయితే పిల్లలకి అసలు చాలా మొండితనం ఉంటుంది. సో పిల్లల వల్ల కావచ్చు, సమ్ ప్రాబ్లమ్స్ వల్ల పూజలు చేయడం చాలా తగ్గిపోతుంది. సో నాకైతే అదే ప్రాబ్లమే, మరి మిగతా వాళ్ళ గురించి నాకు తెలీదు. సో ఈరోజు అయితే మేము నదిలో మేము వెళ్ళేసరికి మార్నింగ్ నేనైతే త్రీ థర్టీకి లేచిన. లేచి ఇల్లు ఊడ్చుకొని వాటర్ చల్లేసి ఇల్లంతా క్లీన్ చేసుకొని అనేసరికి ఫోర్ అయ్యింది. ఇంకా ఫోర్కి ఇంట్లో పూజకి చేసుకుంటే వన్ అవర్లో పూజ కంప్లీట్ అయిపోయింది. నాకైతే తొందరగా అయితే కాదు. సో ఫోర్ వరకు, ఫోర్ నుంచి ఫైవ్ వరకు నేను ఇంట్లో పూజ కంప్లీట్ చేసుకున్నా. తర్వాత ఫైవ్కి నేను కృష్ణా నదికి అయితే వెళ్ళాము. సో జూరాల ప్రాజెక్టు కృష్ణా నది మాకు దగ్గరనే ఉంటుంది కాబట్టి అక్కడికి వెళ్ళి ఇంకా నదిలో స్నానం చేసేసి మేము వెళ్ళేసరికి దీపాలు అయితే వెలుగుతూ ఉన్నాయి నదిలో. చాలా బాగా అనిపించింది. సో ఇంకా నేను వెళ్ళాక నదిలో మునిగి, మన నాకైతే ఈత రాదు, వాటర్లో చాలా భయం అనిపిస్తుంది. కానీ మా ఆయన పక్కన ఉంటారు కాబట్టి ఇంకా కంటిన్యూ చేస్తా. సో నాతో పాటు కోడలి పిల్ల అలాగే మా హస్బెండ్ నేను వెళ్ళాము. ఇంకా నా కూతురు వస్తే మాత్రం అస్సలు పని జరగనీయదు, అలగడానికే సరిపోతుంది. సో అందుకోసం నేను పాపనైతే తీసుకురాలేదు. ఇక నేను ఇక్కడ వచ్చేసి గంగ పూజ అయితే చేస్తున్నా. అందరూ ఎవరైనా సరే నది ఒడ్డున అంటే ఐదు రాళ్ళు అట్లా పెట్టి, ఎందుకు అంటే సో కొంతమంది దేవుళ్ళు ఉన్నారు అని మనకు చెప్పుకోవడానికి ఐదు రాళ్ళని నిలబెట్టి, అంటే బొట్లు పెట్టి పువ్వులు అట్లాంటివి పెట్టి, ఇంకా తమలపాకుల్లో పసుపు ముద్ద అలా గౌరమ్మను అట్లా చేసుకొని గౌరమ్మకి పూజ చేసి ఇంకా నదిలో దీపం వదలడం అయితే జరుగుతుంది. సో ఇలా చిన్నప్పుడు కూడా మేము చేసేవాళ్ళం. పెళ్ళయ్యాకనే చాలా వదిలేసిన నేను. కార్తీక పౌర్ణమి అయితే చాలా బాగుంటుంది. ఎప్పుడైనా సరే మనం ఎర్లీ మార్నింగ్ లే లేవ లేవగానే పూజ చేసేసుకుంటే చాలా పీస్ఫుల్ మైండ్ అనిపిస్తుంది. కానీ డైలీ అట్లా చెయ్యం మనము. నేనైతే డైలీ సిక్స్కి అట్లా లేస్తాను. ఇట్లా ఏమన్నా పూజలు ఉన్నప్పుడు తొందరగా లేచి పూజ చేసుకుంటే మాత్రం చాలా ఫ్రీగా అనిపిస్తుంది మైండ్కి. సో మీకు కూడా ఇట్లనే అనిపిస్తుందా? సో తర్వాత ఇంకా ఇక్కడ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా అలాగే కొబ్బరికాయ కూడా కొట్టేసి దీపం అయితే పెట్టేసిన. ఇంకా దీపాన్ని నదిలో వదిలేయాలి. దీన్ని ఒక్కొక్కసారి సారీ ఆకాశ దీపం అని కూడా అంటారు. మెయిన్గా ఆకాశ దీపం అంటారు. సో ఎక్కువ శాతం మార్నింగ్ టైంలోనే నదిలో దీపం వదలాలి. ఇంకా మేము మొత్తానికి పూజ కంప్లీట్ చేసి దీపం వదిలే టైంకి అయితే తెల్లారిపోతుంది. ఇంకా క్లియర్గా సూర్యుడైతే రాలేదు అసలు. ఇంటికి వెళ్ళాక కూడా రాలేదు. దీపం వదిలే టైంలో అయితే ఫైవ్ ఫిఫ్టీ అట్లా టైం అయింది అనుకుంటా. మొత్తానికి అయితే పూజ కంప్లీట్ చేసేసుకొని వెళ్ళాము. సో చాలా వరకు మార్నింగ్ టైం కుదరక కొంతమంది ఈవినింగ్ టైం కూడా నదిలో స్నానం చేసి దీపం వదులుతారనమాట. సో అట్లా కూడా చేసుకోవచ్చు. మొత్తానికైతే ఈరోజు డే అయితే మార్నింగ్ ఇలా గడిచిపోయింది. సో డే మొత్తం వ్లాగ్ చేయడం మనకు కుదరదు కదా. సో ఇట్లా కేవలం ఈ వీడియో మాత్రమే మీకు మీతో షేర్ చేసుకుంటున్నా. సో వీడియో నచ్చితే కనుక తప్పకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. అలాగే వీడియో ఎట్లా అనిపించింది అనేది కామెంట్ ద్వారా తెలియజేయండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, నదిలో దీపం అయితే చాలా బాగా వెళ్తుంది. మస్తు అంటే మైండ్ ఫ్రీగా అనిపిస్తుంది ఇదంతా చూస్తుంటే. సో ఇది అండి ఫైనల్గా అయితే నదిలో దీపం వదిలేసాము. ఇంకా ప్రతి ఒక్కరికి ఫైన్ ఎనీవే ఇంకోసారి చెప్తున్నా, అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. సో వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.